నాకు ఒక 40 year old lady కుడివైపు పక్షవాతంతో తీసుకొచ్చారు మొన్న. ఆమెకి 3 years బ్యాకే మీకు BP ఉందండి, BP tablet వేసుకోవాలి అని చెప్పారంట. నాకేం లేదు, నాకేం వద్దు అని చెప్పేసి ఆమె నెగ్లెక్ట్ చేశారు. ఇప్పుడు బ్రెయిన్లో ఎడమవైపు క్లాట్ రావడం వల్ల కుడివైపు పక్షవాతం వచ్చింది. అంతేకాకుండా నేను చేసిన టెస్ట్లలో ఏం తెలిసింది అంటే ఆమె క్రియాటినిన్ 4.4 ఉంది, ఆమె బ్లడ్లో ఉండేటువంటి పొటాషియము 6 పైన 6.4 ఉంది. ఇది ఈ విధంగా పొటాషియం ఎక్కువగా ఉంటే ఏమవుతుందంటే సడన్గా హార్ట్ ఒకటేసారి ఒక 400-500 సార్లు వేగంగా కొట్టుకొని ఆగిపోతుంది. దీన్ని వెంట్రిక్యులర్ అరిథ్మియాస్, వెంట్రిక్యులర్ ఫిబ్రిలేషన్ అంటారనమాట. మనం చాలా వింటుంటాం కదా, ఎందుకు జిమ్ చేస్తూ సడన్గా చచ్చిపోయాడు అని చెప్పేసి. అలాంటి టైంలో ఏమవుతుందంటే ఈ విధంగా హార్ట్ ఒకటేసారి కొన్ని వందల సార్లు కొట్టుకొని ఆగిపోతుంది అనమాట. అసలు ఎందుకు ఇది చెప్తున్నాను అంటే తెలిసి నెగ్లెక్ట్ చేయొద్దు. ఆమెకి హిస్టరీ తీసుకుంటే తెలిసింది ఏంటంటే ప్రెగ్నెన్సీలోనే BP వచ్చింది, ఆ తర్వాత BP కంటిన్యూ అయింది, కానీ ఆమె బీపీకి మందులు వాడలేదు. దానివల్ల BP పెరుక్కుంటూ పోయి కిడ్నీలు పాడైపోయి తర్వాత పక్షవాతం కూడా వచ్చింది. 100 మందికి ప్రెగ్నెన్సీలో BP వస్తే ఒక 20 నుంచి 25% మందికి అది లాంగ్ టర్మ్లో బీపీగా కంటిన్యూ అవుతుంది. కాబట్టి ప్రెగ్నెన్సీలో BP వచ్చిన వాళ్ళు బీపీని వాళ్ళు మానిటర్ చేస్తూ ఉండాలి. BP అలాగే ఎక్కువగా ఉంటే ఖచ్చితంగా మందులు వాడాలి, లేకపోతే ఈ విధంగా కిడ్నీలు పాడవడము, బ్రెయిన్ స్ట్రోక్ రావడము, హార్ట్ అటాక్ రావడము జరుగుతుంది. కాబట్టి బీపీని అశ్రద్ధ చేయకండి.